శ్రీ భ్రమర BVSR homes మన Darsi లో మెట్రో నగర స్థాయి సదుపాయాలతో 16.5 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతున్న భారీ ప్రాజెక్ట్. ప్రాజెక్టు ప్రత్యేకతలు: grand entrance arch, solar fencing compound wall, 24 hour CC camera security, underground drainage మరియు ఎలక్ట్రికల్ లైన్స్, విశాలమైన 40 ఫీట్ సిమెంట్ రోడ్స్, ప్రతి ఫ్లాట్ కి pipe line, 100% clear title మరియు వాస్తు వంటి అనేక సౌకర్యాలతో కూడిన ప్రాజెక్ట్ శ్రీ భ్రమర BVSR homes. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు.
రైతులు సాగు చేసిన పైర్లలో సస్యరక్షణ చర్యలు చేపట్టడం ద్వారా అధిక దిగుబడులు పొందవచ్చని Darsi వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సిహెచ్ వరప్రసాదరావు సూచించారు. Darsi మండలం శామంతపూడి గ్రామంలో మండల వ్యవసాయ అధికారి బాలకృష్ణ నాయక్తో కలిసి క్షేత్ర సందర్శన చేశారు. ఈ సందర్భంగా రైతులకు పలు సూచనలు చేశారు. కంది, శనగ, మొక్కజొన్న, పొగాకు పంటల్లో వచ్చే తెగుళ్లు, చీడపీడల యాజమాన్యం గురించి రైతులకు అవగాహన కల్పించారు.
అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పొలం పిలుస్తున్న కార్యక్రమాన్ని వారానికి 2 రోజులు మనకు పెట్టడం అనేది జరిగింది. అందులో మంగళ, బుధవారాలు ఈ 2 రోజులు ఉదయము సాయంత్రము మనం గ్రామాల్లో పరిశీలించి ఆ గ్రామాల్లో పంటలు ఏ విధంగా సాగు చేస్తున్నారు, సాగు చేసే పంటల్లో ఎటువంటి చీడపీడలు ఉన్నాయి, తర్వాత ఎటువంటి సమస్యలు ఉన్నాయని తెలుసుకొని మనకు వాటికి నివారణ చర్యలు, యాజమాన్య పద్ధతులు అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. కనుక ఈరోజు మన గ్రామంలో ముఖ్యమైన పంటలు వరి ఒకటి, శనగ ఒకటి, ఇంకేమేమి వేసాము, మిరప తోటలు, పత్తి కూడా ఇదివరకు వేసేవాళ్ళు, ఇప్పుడు వేయడం లేదు.
మిర్చి ఉంది. పత్తి లేదు. పొగాకు, మిర్చి, కంది, శనగ, వరి.
కంది.
మిరప తోటలు వేసాం. నల్లి వచ్చి మరీ ఇబ్బంది పోయింది సార్.
అవును కనుక మనం ఆల్రెడీ గత 2-3 సంవత్సరాల క్రితము విద్యార్థులను కూడా మన గ్రామంలో పెట్టడం జరిగింది. ఫైనల్ ఇయర్ వ్యవసాయం విద్య చదివే వాళ్ళు, అగ్రికల్చర్ బీఎస్సీ చదివే వాళ్ళని కూడా మనం ఇక్కడ ఒక రైతుకు అప్పచెప్పి మనం ఇక్కడ విద్యార్థులను కూడా పెట్టడం జరిగింది. కనుక ఈరోజు ముఖ్యంగా వరి అనేది మళ్ళీ ఇప్పుడు ఏమన్నా నాటు పోతున్నారా? ఇంకా లేదు, కోత వరకే, కోతకు వచ్చేసింది.
ఏం లేదు, కోత వస్తుంది.
అంటే మనకు ఇంకా కాలువ నీళ్ళ మీద ఆధారపడ్డాము, అలాగే బోర్లు ఏమైనా ఉంటుంది. తర్వాత కంది ఉంది, కంది ఏ దశలో ఉంది? పిందె దాటిందా అయిపోయింది.
అయిపోయింది.
కంది కూడా మనకు కోత దశకు వచ్చేసింది.
అవును.
అంటే ఇంకా 10-15 రోజుల్లో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ మనకు కోతకు వస్తుంది.
ఊరుకున్నాను దానికి సిమెంట్ అయిపోయిన పడతాను.
ఇక మనకు ఉన్నది ఏంటంటే శనగ,
శనగ కూడా
శనగ కూడా వచ్చేసింది.
అది 15 రోజుల్లో వచ్చేసింది.
అదే 10-15 రోజులు అంటే కాయ గట్టిపడే దశలో ఉంది ఇప్పుడు, కాయ గట్టిపడే దశలో ఉంది.
కాయ గట్టిపడే దశలో ఉంది.
కాకపోతే ఇంకా మిరప ఏమన్నా కోత కోసిండ్రా?
కోత
పూత.
మిరప తోటలు మటు బాగా దెబ్బతిన్నాయి సార్. బాగా నల్లి వచ్చి
ఓకే. కనుక ఏంటంటే మనము ఇంకా ఆల్రెడీ మనము కందికి వీటన్నిటి కూడా అన్నీ చేసి ఉంటారు. చివరి కాయ దశలో కూడా
అయిపోయింది.
అవన్నీ మాకు ఇప్పుడు అందరికి
మీకు అంతా చేసి ఉంటారు. కంది ఈసారి కొద్దిగా బాగానే ఉందని అభిప్రాయం ఉన్న చోట.
కొన్ని ఉన్నాయి, పోయినాయి. మొన్న వానకి ముసుగు పెట్టాము, కొద్దిగా అంతా పోయింది.
వానకి పోయినాయి కాకపోతే కొన్ని అయితే
వారం క్రితము ముసురు బాగా మోడం పట్టింది.
ఆ ముసుగు చేశారు,
అదే వాన పడలేదు కానీ ముసురు వచ్చింది.
ఆ వారం బట్టి వాన మనసు ఆ వారం రోజులు దోసుకెళ్ళి
అవును, ఆ రోజులు కొద్దిగా అది ఏంటంటే మనకు కాయ గట్టి పట్టడం అనేది కొద్దిగా తగ్గింది, పూత రావడం కూడా జరిగింది ఆ సమయంలో.
పోదు పోయి.
ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో కాయ ఈగను ఒకటి ఎక్కువగా మనకు డ్యామేజ్ చేస్తుంది. అంటే మన కాయలో ఓపెన్ చేసి చూస్తే లోపల 2-3 విత్తనాలు ఉంటే ఒక విత్తనం 2 విత్తనాలు తినేసి ఉంటుంది. చిన్న నల్లని పెంకు పురుగు లాగా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా చూడండి, కాయ కానీ ఓపెన్ చేసి చూస్తే ఒలిచి చూసినట్లయితే పెంకు పురుగు.
తెలుపు.
Like, share, subscribe, and get notification.